వెనకరా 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 వెనకరా, ముందురా ముందురా.
గద్వాల పట్టణంలో ఉన్నటువంటి ఈ ప్రధాన కూడలిలో ఉన్నటువంటి సోదర సోదరుని మనందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మాది Rashtriya lok dal పార్టీ, ఇది రైతుల పార్టీ. జయంత్ సింగ్ ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఈ పార్టీని నడుపుతా ఉన్నాం. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీలకే రాజ్యాధికారం రావాలి. తొంభై శాతం ప్రజల్లో ఉన్నటువంటి వీళ్లకు రాజ్యాధికారం రాకుండా కేవలం కొంతమంది చేతిలో హస్తగతం అయిపోయింది. తెలంగాణ కోసం తొలి ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది చచ్చిపోతే మలి ఉద్యమంలో పన్నెండు వందల మంది చచ్చిపోయారు. అయితే మనకు వచ్చిన భౌతిక తెలంగాణ ఇది ఒక సామాజిక తెలంగాణ అయిందని అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఇది కేవలం దోపిడీ తెలంగాణ అయిపోయింది. అంతకుముందు పదిహేళ్ళు ఒక కుటుంబం దోచుకుంది, ఒక ఐదుగురు ఆరుగురు అనుకుంటే ఇప్పుడు ఊరికి ఐదుగురు తయారై దోపిడీ మొదలుపెట్టారు. అధికారం మాత్రం ఎస్సీ ఎస్టీ బీసీల చేతుల్లో లేదు. కాబట్టి మేము మొత్తం తెలంగాణలో తిరిగి ఎస్సీ ఎస్టీ బీసీలకే అధికారం ఉండాలి, విద్యార్థులు యువకులు రాజకీయాల్లోకి రావాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఈ యాత్రను సంకల్పించినాం. ఇది గన్ పార్క్ హైదరాబాద్ అమరవీరుల స్తూపంతో ప్రారంభమై నిన్న జోగులాంబకు వెళ్ళి ఇవాళ గద్వాలకు చేరుకున్నాం. మా ఉద్దేశం ఏంటంటే మీ అందరూ మీలో ఉన్నటువంటి చైతన్యవంతులు అందరూ కూడా చైతన్యవంతులు అందరూ కూడా ఆలోచించి మరి ఏ ఎన్నికన్నా రాని కేవలం యువకులు ఎస్సీ ఎస్టీ బీసీలకే మీరు పట్టం కట్టాలి, తద్వారా రాజ్యాధికారం ఉన్నది మీ చేతిలోకి రావాలని మేము కోరుకుంటున్నాం. ఆ పద్ధతిలో మా వంతు సహకారంగా మీరు ఏ పార్టీలైనా ప్రయత్నం చేయండి. ఎస్సీ ఎస్టీ బీసీలకు సీట్లు ఇస్తే ఓకే, ఇవ్వకపోతే మా పార్టీ ద్వారా పోటీ చేయండి. మా పార్టీ ద్వారా మిమ్మల్ని మేము అన్ని రకాలు ఆదుకొని సహకరిస్తాం. మీరు గెలిచి అధికార పగ్గాలు చేపట్టాలి. యువకులు ఇతర వర్గాలకు చెందిన అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలే పదవుల్లో ఉంటే అప్పుడు మనం కోరుకున్న సామాజిక తెలంగాణ అనేది ఏర్పడుతుంది తప్ప ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ చేతల దొరల పెత్తనాల్లో ఉంటే మనం ఎప్పటికి కూడా మనం అనుకున్న తెలంగాణ ఆ కళ నెరవేరదు, సామాజిక తెలంగాణ రాదు. ఈ సంకల్పంతోనే ఈ రథయాత్ర అనేది పెట్టుకున్నాం. మేము ఈరోజు కొద్ది మందితో ప్రారంభించిన ఈ ఈ వాయిస్, ఈ మా యొక్క మేము మాట్లాడుతున్నటువంటి అంశాల మీద చర్చ జరగాలని సమాజంలో ప్రతి ఒక్కళ్ళు కూడా దీని గురించి ఆలోచించాలని, ఆలోచించి ఒక్కసారి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలను నాయకత్వ బాధ్యతలకు తీసుకురావాలని మేము కోరుకుంటూ మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ మా వాయిస్ విన్నందుకు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై తెలంగాణ, జై సామాజిక తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
కొంచెం నిద్రపోతుంది. ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, కుయ్యి అంటది, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, కుయ్యి అంటది. లేకుంటే
అంబేద్కర్ స్టాట్యూ ముందట ఉన్నారు సార్.
పోయి దండేసి
దండ కపిల్వాయి దిలీపన్న మన గుండె నిండా నిస్వార్థ సేవకుడు నిజమైన నాయకుడు.
ఈ కరపత్రాలు ఉన్నాయా? కరపత్రాలు
పంపించిన, డిస్ట్రిబ్యూట్ చేసినాం.
చేసి.